ఇప్పుడైతే మేము మామల్లాపురము మహాబలేశ్వరానికి అయితే వచ్చాము. బీచ్కు నియర్గా ఉండే టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాము. టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకొని లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. కొంత దూరం ముందుకు నడిస్తే టెంపుల్ మనకు కనిపిస్తుంది.
ఇది టెంపుల్ ఉంది.
ఈ కనిపించేది షోర్ టెంపుల్. దీన్ని తీరం టెంపుల్ అంటారు. ఎందుకంటారంటే సముద్రం తీర ప్రాంతంలో ఉండటం వల్ల దీన్ని తీరం టెంపుల్, షోర్ టెంపుల్ అని అంటారు. ఇక్కడున్న ప్రకృతి ఎంతో అందంగా ఉంది. తీరంలో ఉండటం వలన ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది.
ఇప్పుడైతే మనం మహాబలిపురంలో ఉన్న సోరి టెంపుల్ అనే టెంపుల్ దగ్గరకు వచ్చాం. ఇదైతే చాలా మంచి కట్టడం. ఇక్కడ పల్లవులు చోళులు కట్టిర్రు కాబట్టి అక్కడైతే సముద్రం ఉంది. మొత్తము సముద్రం మధ్యలో ఉన్నట్టు కొడుతుంది అక్కడికి చూస్తుంటే. ఇక్కడ సముద్రం మట్టాన్ని సముద్రం అంటే సముద్రం ఇప్పుడైతే ఇక్కడ సముద్ర మట్టాన్ని కొలిచే దిక్సూచి లాంటిది ఒకటి ఉంటుంది. అది మేము మీకు చూపిస్తాం పదండి. గుళ్ళోకి. ఇక్కడైతే మొత్తం డెకరేషన్ చేసారు రాళ్ళతోటి. ఇదైతే ఇప్పుడు కట్టిర్రు, అదేమో అప్పుడు కట్టిర్రు.
ఇక్కడ మా అబ్బాయి చెప్పినట్టు సముద్రం యొక్క మట్టాన్ని కొలిచే యంత్రం కూడా ఉంది. అది కూడా మీకు చూపిస్తాము. గుడి ప్రాకారం పైన చూడండి ఎన్ని నందులు ఉన్నాయో, చుట్టూ మొత్తం నందులే ఉన్నాయి. ఇక్కడ సునామీ కారణంగా చాలా టెంపుల్ ధ్వంసమైంది. ఇంతకుముందు ఇక్కడ సెవెన్ టెంపుల్స్ ఉండేవి. దాంట్లో సిక్స్ అనేటివి సముద్రంలో మునిగిపోయాయి. ఇప్పుడు ఒకటి మాత్రమే మిగిలిపోయింది. దీన్ని అందుకే తీరం టెంపుల్గా పిలుస్తూ ఉంటారు. మహాబలిపురంలో ఫస్ట్ విజిట్ చేసే టెంపుల్ ఈ తీరం టెంపులే. దీనికి విదేశీయులు కూడా చాలా మంది వస్తారు. ఫస్ట్ ఇక్కడ ఉన్న శిల్పాలు చూడండి, ఎంతో అద్భుతంగా చెక్కారు, చాలా చక్కగా చెక్కారు. గోపురం చూడండి ఎంత చక్కగా అనిపిస్తుందో. ఇంత అద్భుతమైన ఆలయాన్ని కాంచీపురాన్ని పరిపాలించిన ఒకటవ నరసింహవర్మ, రెండవ నరసింహవర్మ నిర్మించారు. మొత్తం గ్రానైట్ స్టోన్స్ తోనే నిర్మించడం జరిగింది. చూడండి, మొత్తం గ్రానైట్ స్టోన్సే, ఎంత చక్కగా అనిపిస్తున్నాయి చూడండి శిల్పాలు కూడా.
ఇక్కడైతే గోపురం ఎంత పెద్దగా ఉంది చూడండి.
సునామీ కాలంలో కొంచెం డ్యామేజ్.
ఇక్కడైతే మస్తు ఉంది చూడండి. ఇక్కడ
తమిళనాడులోని ఫేమస్ ప్రదేశమైన మా మహాబలిపురానికి అయితే వచ్చాము.
Low battery, please charge.
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ ఇక్కడికి రావాలని చాలా ట్రై చేశాను, ఇప్పుడు వచ్చాను. నేను మా ఒక సినిమాలో చూశాను చిన్నప్పుడు, బాలరాజు కథ అని ఒక సినిమాలో చూశాను. అప్పుడు నాకు ఒక సాంగ్ బాగా నచ్చింది, మహాబలిపురం మహాబలిపురం అనే సాంగ్ నచ్చింది. అప్పుడు ఇక్కడ ఆ షూటింగ్ చేసినప్పుడు శిల్పాలు చూస్తే ఎంతో అద్భుతంగా ఉన్నాయి, ఇప్పటికి కూడా అలానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న వాతావరణం వలన కొన్ని పరిస్థితుల వలన కొన్ని కొన్ని విగ్రహాలు అనేది డ్యామేజ్ జరగడం జరిగింది. కానీ గుడి మాత్రం చెక్కు చెదరలేదు, బాగానే ఉంది, చాలా బాగుంది.
Low battery, please charge.
ఇక్కడ సముద్ర తీరానికి ఈ ప్రాంతం ఉండడం వలన ఈ టెంపుల్ కేమో తీరం యొక్క టెంపుల్ అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. ఎంతో మంది టూరిస్టులు వచ్చి ఇక్కడ విజిట్ చేస్తున్నారు. చూడండి మీరు కూడా, మాకు కూడా ఎంతో ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది. శిల్పాలు చూసినా ఎంతో బాగా అనిపించింది.
దేవుడు అయితే మొత్తం రాయికి చెక్కబడి ఉంది. మొత్తం గోపురాలు కూడా ఒకటేమో చిన్నది, చిన్న గోపురం, చిన్న గోపురం ఏమో
ఇది హరహర క్షేత్రం. దీంట్లో ముందు విష్ణుమూర్తికి సంబంధించిన విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా ముందు టెంపుల్లో. బ్యాక్ సైడ్ శివుడికి సంబంధించిన టెంపుల్ ఉంటుంది. దాంట్లో శివలింగం ఉంటుంది. ఆ శివలింగం కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మన పెన్సిల్ చెక్కితే ఎలా ఉంటుంది అలానే ఉంటుంది. పైన టాప్ కూడా ఎవరో కట్ చేసినట్టు ఉంటుంది, అంటే ధ్వంసం అయిపోయింది. చూడండి, ఇక్కడ చూడొచ్చు మనం ఆ శివలింగాన్ని. చూస్తే క్లియర్గా చూస్తే మనకు కనిపిస్తుంది. చూడండి, షేప్ అనేది అన్ని అన్ని ఒక్క శివలింగాల్లాగా కాకుండా కొంచెం హైట్ ఉండి పెన్సిల్కి ఎలా చెక్కామో అలా చెక్కినట్టు ఉంది. చాలా అద్భుతంగా ఉంది. గోపురం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు లోపలికి అలో చేస్తలేరు, మొత్తము కూలిపోతున్నాయని టెంపుల్స్ లోపలికి అయితే మనల్ని అలో చేస్తలేరు. బయట నుంచి మాత్రమే చూస్తున్నాము.
ఇక్కడ అయితే పెన్సిల్ తోటి చెక్కబడ్డ లాంటి లింగం ఉంటది. ఆ పెన్సిల్ తోటి చెక్కినట్టు ఉంటది, కానీ పెన్సిల్ తోటి చెక్కలేదని. చూడు, అన్ని లింగాలు రౌండ్ ఉంటే ఈ లింగం ఏమో పెన్సిల్ రూపంలో ఉంటది. పెన్సిల్ కాట్ల లెక్క ఉంటది ఇక్కడ లింగానికి అయితే. పల్లవ రాజులు ఉండే కాలంలో ఒక చి గొడవ అయ్యి
No problem. Fast fast fast. इधर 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 आप जाओ, आप जाओ, सिंगल इधर आ जाओ, इधर।
ఇక్కడ ఒక శిలాఫలకం పైన హిస్టరీ అయితే ఉంది, ఎవరు కట్టించారనేది చూద్దాం. అది
Language script Tamil and Tamil
It records a resolution made by the middle-aged citizens and the village administrators, Perilamani of Mamallapuram, which met in the flower garden to the south of temple Jalasayandevar, Shore Temple, in the presence of Pudukkuriyan Ekadiran Ayambadenaman, who was the settlement officer of the Amur Kottam, Tiruvellarai Muvayarayattu Erunarvan,
Mamallapuram.
Kerala revenue.
the Karanam of this town, who worships the holy feet of the god, wrote this contract according to the orders of the mid citizens. five to thousand fourteen C, Rajaraja one, Rajaraja Choludu, on the basis south of Shore Temple, Rajaraja Choludu.
Rajaraja. ఇక్కడ మనకు కనిపిస్తుంది సముద్ర మట్టాన్ని కొలిచే యంత్రము. ఎలాంటి టెక్నాలజీ లేని కాలంలో మన పూర్వీకులు ఇలాంటి తయారు చేసుకొని సముద్ర మట్టం పెరిగితే మనకు ఆపద ఉందని తెలుసుకొని ఇక్కడ గుడి దగ్గర నుంచి మన
ఈ హోల్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇదే సముద్రాన్ని కొలిచే యంత్రం. న్యాచురల్ గా కొలుస్తుంది ఇది. అదొక పిల్లర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, రౌండ్ గా పైన అక్క అది కొలుస్తుంది సముద్ర మట్టాన్ని. ఎలా కొలుస్తుందో మాకు కూడా తెల్ తెలియదు, కానీ చరిత్రకారులు అయితే ఈ దాని గురించి చెప్పారు. అదేమో మాకు తర్వాత చదివి
సముద్రంలో వచ్చే ఆటుపోట్ల కారణంగా ఇక్కడ ఉన్న హోల్ నుంచి వాటర్ అనేది పైకి వస్తుంది. ఇక్కడ ఉన్న కొలను అనేది నిండితే మనకు అపాయం ఉన్నదని తెలుసుకునేవారు.
ఈ దాంతో ఇదే యంత్రం, ఈ హోల్ ఇంక ఈ పిల్లర్ తోటే సముద్ర మట్టాన్ని తెలుసుకుంటారు.
మన పూర్వీకుల టెక్నాలజీ ఎంత అద్భుతంగా ఉంది కదా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.
ఇది కూడా ఇక్కడ ఉంది.